హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో నేను మీకు బొరుగు ముద్దలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటిని ఏరియాని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు. మనకి నేమ్ ఏదైనా సరే మనకి ఏ ప్రాసెస్లో చేస్తే ఈ బొరుగు ముద్దలు అనేవి మన బయట షాప్లో కొన్నప్పుడు ఎంత క్రంచీగా అలాగే ముద్ద పర్ఫెక్ట్గా ఉంటుందో అలాగే మనం ఇంట్లో చేసినా కూడా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. నేను చెప్పినట్టు టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే రెండు కప్పుల వరకు బొరుగులను తీసుకుందాము. ఆ తర్వాత ఒక కప్పు వరకు బెల్లాన్ని. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఈ రెండు కప్పుల వరకు బొరుగుల్ని యాడ్ చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఈ బొరుగుల్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, ఆల్రెడీ కొంచెం క్రంచీగానే ఉంటాయి. అంటే ఇంకా మంచిగా క్రంచీగా ఉండడానికి అనేది ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి రోస్ట్ అయినట్టు తెలియాలంటే ఒక బొరుగుని తీసుకొని ఇలాగా చేతితోటి స్మాష్ చేస్తే మనకి అవి పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంక స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనకి ఇప్పుడు ఈ బెల్లం అనేది మంచిగా కరిగిపోయి పాకం రావాలన్నమాట. మనకి బొరుగు ముద్దలకి పాకం అనేది ముదురు పాకం రావాలి, లేత పాకం కాదు. మనకి కొంచెం పాకం వచ్చిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి పై లేయర్ అనేది షైనీగా వస్తుంది. మనకి పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇందులోకి కొంచెం పాకాన్ని వేసుకొని చేతితోటి ఇలా చూస్తే సరిపోతుంది. ఇదైతే ఇంకా పాకం రాలేదు, చూసారు కదా, కొంచెం సాగినట్టు అవుతుంది. అలా అవ్వకూడదు అనమాట. ఇంకొక టూ మినిట్స్ మనము ఇట్లాగా పాకాన్ని పాకం పట్టేద్దాము. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నాను. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, మనకి ఇది ఇట్లా రావాలన్నమాట పాకం. ఇప్పుడు మనం దానికి వేసి కొట్టినప్పుడు సౌండ్ రావాలన్నమాట, టక్ టక్ అని. అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బొరుగుల్ని ఈ పాకంలోకి యాడ్ చేసేసుకొని ఫాస్ట్గా కలిపేసుకోవాలి. మనకి ఎక్కువసేపు ఉంటే గట్టిపడిపోతుంది పాకం, అందుకనేసి కలిపేసుకున్న తర్వాత మనకి గోరువెచ్చగా ఉండే వరకు ఒక వన్ మినిట్ అట్లాగా కలుపుకొని, ఇది మనకి గోరువెచ్చగా అంటే మన చెయ్యి తాకగలిగే అంత వేడున్నప్పుడు మనం బొరుగు ముద్దలు చుట్టేసుకోవడమే. బొరుగు ముద్దలు చుట్టే ముందు కొంచెం చేతికి కానీ మనం వాటర్ ఇలాగ అద్దుకున్నామంటే వేడిని కొంచెం చెయ్యి తాకగలిగేటట్టు ఉంటుందన్నమాట. అందుకనేసి కొంచెం వాటర్ని అద్దేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఈ బొరుగుల మిశ్రమాన్ని తీసేసుకొని చేతితోటి ఇలాగ ఉండలుగా చుట్టేసుకోవడమే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, లేదంటే మనకి ఈ బొరుగుల మిశ్రమం అనేది పాకం గట్టి పడిపోయి మనకి తర్వాత చేయడానికి అవ్వదు. లాస్ట్లో కొంచెం కానీ మనకి మిగిలిపోయి ఉండలు చేయడానికి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక్క వన్ మినిట్ స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసి ఒక ప్లేట్లోకి కానీ లేకపోతే ఒక బటర్ పేపర్ ఉంటే మీ దగ్గర బటర్ పేపర్ మీదకైనా ఇలా ఒక ప్లేట్లోకి కానీ కొంచెం నెయ్యిని వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని మనం వేడి చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకొని చేతితోటి స్ప్రెడ్ చేసుకొని, లేదంటే మనకి చపాతీ రోలర్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అలాగా దేంతో ఒక దాంతో చేత్తో వీలైతే చేత్తోటి ఇలాగ స్ప్రెడ్ చేసేసుకొని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసేసుకోవడమే. చూసారు కదా, నేను చెప్పినట్టు బొరుగు ముద్దలు ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత మెత్తబడిపోవడము లేదంటే చేసేటప్పుడే మనకి విడివిడిగా అయిపోవడం అలా అవ్వదు. పాకం పట్టుకునేటప్పుడు ముదురు పాకం పట్టుకొని నేను చూపించినట్టుగా. చూసారు కదా, చాలా ఈజీ బొరుగు ముద్దలు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు కొంచెం బూస్ట్ని ఇస్తుంది అనమాట. అందుకనేసి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye, thanks for watching.